సూపర్ అమ్మీగా సూపర్ టేస్టీగా ఉండేటువంటి కొబ్బరి పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్ చేసుకోవడం, అసలు వెరీ బేసిక్ ఇంగ్రీడియంట్స్ అనమాట. దాని గురించి నేను ఒక కొబ్బరికాయని తీసుకుని ఈ విధంగా ముక్కలు సెపరేట్ చేసేసుకున్నానండి. తర్వాత ఒక ఏడు నుంచి పది పచ్చిమిర్చి తీసుకున్నాను. అంటే మీరు తినే కారం బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు పచ్చిమిర్చిని. పచ్చిమిర్చిని ఒక టీ స్పూన్ ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు వేగిన పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసేసుకుని కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది వేసేసుకున్నామండి. ఒక టేబుల్ స్పూన్ నిండా చింతపండు గుజ్జు నానబెట్టుకుంది వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మనం మంచి గ్రైండ్ చేసేసుకుంటాము. ఇంకా పోపు కోసం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు దోరగా ఫ్రై చేసేసుకుని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడిలో వేసేసుకుని మిక్స్ చేసేసుకుంటామండి. ఇది వైట్ రైస్కి ఎంత బాగుంటుందో దోశలకి, ఇడ్లీకి, ఉత్తప్పానికి కూడా అంతే బాగుంటుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరిని మన రెగ్యులర్ రెసిపీస్లో భాగం చేసుకుని అవి మనం తినటం వల్ల దాని నుంచి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ పొందొచ్చండి. మీరు ఏదో ఒక దాంట్లో అంటే చట్నీ రూపంలోనో, లేకపోతే ఫ్రైల్లో పైనుంచి చల్లుకోవడమో, లేకపోతే కొబ్బరి పాలు తీసుకుని దాన్ని పులావ్స్లో కానీ లేకపోతే బిర్యానీస్లో కానీ యూజ్ చేసుకోవడం, లేకపోతే మిల్క్ షేక్స్లో కూడా వాడుకోవచ్చు అండి. ఇంకా నేను దాని కాంబినేషన్లో రాగి దోశని చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుందండి. అసలు ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఈ కాంబినేషన్.
అయితే.
రాగి దోశ ఎలా చేసుకోవాలంటే కనుక ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుని, ఒక కప్పు అటుకులు తీసుకుని రెండింటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టేసుకుంటామండి. ఆఫ్టర్ ఫోర్ అవర్స్ మనం మిక్సీ జార్లో వేసుకుని చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాం అనమాట. అలా గ్రైండ్ చేసుకున్న పిండిలో రెండున్నర కప్పుల రాగి పిండి లేదా పిండి ఉరుముని బట్టి మూడు కప్పుల వరకు రాగి పిండి వేసుకుని సరిపడా సాల్ట్ వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుని మనము దోశ పిండి ఎలాగైతే పులిగి పెట్టుకుంటామో ఒక సిక్స్ అవర్స్ పాటు అలా పులిగి పెట్టుకుని ఇంకా దోశలు వేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది.